బ్రాహ్మణ వేషాలలో ప్రయాణిస్తున్న పాండవులు చివరకు ఏకచక్రపురం అనే చిన్న నగరానికి చేరుకున్నారు. అక్కడ ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఆశ్రయం పొంది భిక్షాటనతో జీవనాన్ని కొనసాగించారు. ఆ నగరాన్ని Bakasura అనే భయంకరమైన రాక్షసుడు పీడిస్తున్నాడు. ప్రతిరోజు ఒక బండి నిండా ఆహారం మరియు ఒక మనిషిని అతనికి ఆహారంగా పంపాల్సి వస్తుంది. ఇది ప్రజలకు తీవ్ర దుఃఖాన్ని కలిగించింది. అయితే పాండవులు ఆశ్రయం పొందిన బ్రాహ్మణ కుటుంబానికి ఆహారంగా వెళ్ళవలసిన వంతు రావడం చూసి కుంతి ఆ కుటుంబాన్ని రక్షించాలని నిర్ణయించుకుంది. భీముడు ధైర్యంగా ఆ రాక్షసుడితో పోరాడడానికి ముందుకు వచ్చాడు. భీముడు తన అపారమైన బలంతో Bakasura వధించి ఆ నగరాన్ని రాక్షస బాధ నుండి విముక్తం చేశాడు. ఈ అద్భుత ఘట్టం తర్వాత తమ ఉనికిని బయటకు రాకూడదని భావించి పాండవులు పాంచాల రాజ్యం వైపు తమ ప్రయాణాన్ని కొనసాగించారు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Until then please like, share and subscribe to my channel PraviKavyaTarangam. Thank you.